Hello everyone, welcome back to our channel Dope of Knowledge. Mahabharatam అంటేనే చాలు మనకి మొట్టమొదటిగా గుర్తొచ్చేది పాండవులు, Kauravas. పాండవులు 5గురని, Kauravas 100 మందని మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ Kauravas Pandavas ఎలా పుట్టారు? పాండురాజు ఉండగా కుంతి మాద్రిలు వరాన్ని ఉపయోగించి పాండవులను ఎందుకు కన్నారు అనే విషయాలు ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. పాండురాజు వేటాడడంలో మిన్న అని విన్న కుంతి మాద్రిలు అతని వేట చూడడానికి వస్తామని అంటారు. భార్యలిద్దరితో అడవిలోకి వేటకు వెళ్ళిన పాండురాజు అడవంతా తిరిగినా ఎక్కడా కూడా ఎలాంటి జంతువులు దొరకకపోయేసరికి తిరుగుతూ తిరుగుతూ ఒక చోట ఒక మగలేడి ఆడలేడితో సంగమించడం చూశాడు. వెంటనే బాణాన్ని తీసి వాటి మీద గురిచూసి కొట్టాడు. అవి రెండూ గాయపడ్డాయి. అప్పుడు లేడి రూపంలో ఉన్న కిందముని మనిషి రూపంలోకి మారి, రాజా, మనుషుల్లో అత్యంత క్రూరుడు, బుద్ధిహీనుడు, పాపాత్ముడు అయిన వాడు కూడా జంతువులు సంగమిస్తున్నప్పుడు వాటిని వేటాడడు. కానీ రాజువై ఉండి కూడా నా భార్యతో సంగమిస్తున్న నన్ను చంపావు. ఈ విషయం నీకు తెలియదు కాబట్టి నన్ను చంపడం వల్ల నీకు బ్రహ్మహత్య పాపమైతే కలగదు. కానీ నేను ఈ స్థితిలో ఉండగా నన్ను కొట్టావు కాబట్టి ఎప్పుడైతే నువ్వు నీ భార్యతో కలుస్తావో వెంటనే మరణిస్తావని శపించి చనిపోతాడు. వెంటనే పాండురాజు ఇక ఈ జన్మకి నాకు పుత్రయోగం లేదని బాధపడుతూ నేను సన్యాసాన్ని తీసుకుంటాను, ఇక నుంచి అన్నిటి మీద వ్యామోహం వదిలి సన్యాసిగా జీవితాన్ని గడుపుతాను. కాబట్టి మీరిద్దరూ హస్తినాపురానికి వెళ్ళి పాండురాజు సన్యసించాడని చెప్పమంటాడు. కానీ కుంతిమాద్రిలు మేము కూడా మీతోనే అడవిలో ఉంటామని, తపస్సు చేసుకోవడానికి ఇక్కడే వీలైన ఆశ్రమం కూడా ఉంది కనుక మేము కూడా మీతో పాటే కామసుఖాలను వదిలి తపస్సు చేస్తాం. మీరు గనక మమ్మల్ని విడిచిపెడితే ఇప్పుడే ప్రాణత్యాగం చేస్తామని చెప్తారు. ఇక తన భార్యలు వెళ్ళడానికి సిద్ధంగా లేరని తెలుసుకున్న పాండురాజు అడవిలోనే తపస్సు చేస్తూ కందమూలాలను తింటూ రోజులు గడపడం మొదలుపెట్టాడు. పాండురాజు తన భార్యలతో కలిసి అనేక పర్వతాలను దాటుకుంటూ గంధమాదన పర్వతం చేరుకున్నాడు. ఆ రోజు అమావాస్య. గొప్ప గొప్ప ఋషులు బ్రహ్మదర్శనం కోసం బ్రహ్మలోకానికి ప్రయాణమయ్యారు. వాళ్ళను చూసిన పాండురాజు ఎక్కడికి వెళ్తున్నారని అడగ్గా బ్రహ్మని దర్శించుకోవడానికి వెళ్తున్నామని తెలియజేశారు. పాండురాజు కూడా తన భార్యలను తీసుకొని వాళ్ళతో నడవడం మొదలుపెట్టాడు. అప్పుడు ఆ ఋషులు, ఈ మార్గం చాలా కష్టంగా ఉంటుంది, ఎత్తుపల్లాలు, కొండలు, గుహలు ఉంటాయి. అలాంటి దారిలో రాకుమార్తెలైన నీ భార్యల్ని ఎలా నడిపిస్తావు? కాబట్టి ఈ యాత్రను మానేయమని చెప్తారు.
అప్పుడు పాండురాజు వారితో, నేను అన్ని రుణాలు తీర్చుకున్నాను, కానీ పితృల రుణం మాత్రం ఉండిపోయింది. సంతానం లేని వారికి స్వర్గద్వారాలు తెరవరంటారు. ఆ మాట ఆలోచిస్తేనే నాకేం చేయాలో అర్థం కావట్లేదు. నా భార్యలకు పిల్లలు కావాలని కోరిక ఉందని చెప్తాడు. అప్పుడు ఆ ఋషులు, మా దివ్య దృష్టితో చూస్తే నీకు దైవ సమానులైన కొడుకులు పుట్టే యోగ్యం ఉంది, కాబట్టి దేనికి విచారించక ధైర్యంగా ఉండమని చెప్తారు. కానీ కిందముని శాపం ఉండగా తనకి పిల్లలు ఎలా పుడతారని ఆలోచిస్తూనే ముందుకు వెళ్ళిపోయాడు పాండురాజు. ఒకరోజు పాండురాజు తన భార్య కుంతితో దేవర న్యాయం ద్వారా పిల్లల్ని కనడానికి ప్రయత్నించమంటాడు. దానికి కుంతి ఆ అవసరం లేదని, నా చిన్నతనంలో మా ఆశ్రమానికి దుర్వాస మహర్షి వచ్చారు. అప్పుడు అతనికి చేసిన సత్కారాలకి సంతోషించి నాకు ఒక మంత్రాన్ని ఇచ్చి ఆ మంత్రాన్ని జపిస్తే ఏ దేవతామూర్తి అయినా నాకు ఆధీనమవుతారని వరమిచ్చారు. మీరు అనుమతిస్తే నేను ఆ దేవుడి వల్ల సంతానం పొందుతాను. మీరు ఏ దేవుణ్ణి పిలవమంటారో చెప్పండి అని అడుగుతుంది. అప్పుడు పాండురాజు ముల్లోకాల్లోనూ అత్యంత ధర్మపరుడైన యమధర్మరాజుని పిలిచి అతని ద్వారా సంతానం పొందమంటాడు. అప్పుడు కుంతి మంత్రజపం మొదలుపెట్టింది. ఫలితంగా యమధర్మరాజు వల్ల ఆమె గర్భం ధరించి సమయం పూర్తయిన తర్వాత బిడ్డని కంటుంది. అతనే ధర్మరాజు. అదే సమయంలో ధృతరాష్ట్రుని భార్య అయిన గాంధారి కూడా దుర్యోధనుడిని కంటుంది. అదెలాగో చూస్తే, ఒకసారి వ్యాస మహర్షి హస్తినాపురంలోని గాంధారి వద్దకు వచ్చినప్పుడు ఆమె చేసిన సేవలకు మెచ్చి ఏదైనా వరం కోరుకోమంటాడు. అప్పుడు ఆమె తన భర్తలాగే బలవంతులైన 100 మంది కొడుకులు కావాలని కోరుకుంటుంది. అప్పుడు వ్యాసుడు వరాన్ని ప్రసాదిస్తాడు. ఆమె గర్భవతి అయ్యి 2 ఏళ్లైనా పిల్లలు కలగకపోయేసరికి, అందులోనూ కుంతికి ధర్మరాజు జన్మించాడని తెలుసుకొని తొందరపాటుతో తన గర్భం మీద గట్టిగా కొట్టుకుంటుంది. అలా కొట్టేసరికి ఒక ఇనపగుండు లాంటి మాంసపిండం బయటపడుతుంది. అయితే 2 సంవత్సరాలు కడుపులో ఉన్నా సరే అది ఇంకా గట్టిగా ఉండడం చూసిన గాంధారి దాన్ని పడేయాలనుకుంటుంది. అప్పుడు వ్యాసమహర్షి తన దివ్య దృష్టితో చూసి వెంటనే గాంధారి వద్దకు వచ్చి, నా వరం ఎప్పటికీ అసత్యం కాదు, కాబట్టి ఇప్పుడే 100 కుండలను తెప్పించి వాటిలో నేతిని నింపి సురక్షితమైన స్థలంలో జాగ్రత్తగా ఉంచి ఆ మాంసపిండం మీద చల్లని నీటిని చల్లమని చెప్తాడు. నీళ్లు చల్లగానే ఆ పిండం 100 ముక్కలవుతుంది. ఒక్కొక్క ముక్క వేలెడంత ఉంటుంది. వ్యాసుని సూచనల ప్రకారం ఆ ముక్కలన్నిటినీ కుండల్లో భద్రపరుస్తారు. అవి 2 సంవత్సరాల తర్వాత తెరవాలని చెప్పి హిమాలయాలకు తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతాడు వ్యాసుడు. ఇదిలా ఉండగా ధర్మరాజు పుట్టిన తరువాత పాండురాజు మళ్ళీ కుంతితో క్షత్రియులకి ప్రధానంగా అవసరమైంది బలమే కాబట్టి బలవంతుడైన పుత్రుణ్ణి కనమని అడుగుతాడు. అప్పుడు కుంతీదేవి వాయుదేవుణ్ణి పూజిస్తుంది. వాయుదేవుని ద్వారా ఆమె భీముని కంటుంది. అదే సమయంలో హస్తినాపురంలో కుండలో నుంచి దుర్యోధనుడు కూడా పుడతాడు. దుర్యోధనుడు పుట్టిన వెంటనే గాడిదలా అరుస్తాడు. ఆ శబ్దం వినగానే గాడిదలు, నక్కలు, గద్దలు, కాకులు కూడా అరవడం మొదలుపెట్టాయి.
పెద్ద గాలి వీచడం మొదలైంది. చాలా చోట్ల మంటలు చెలరేగాయి. ఈ విపత్తులన్నీ చూసి భయపడిన బ్రాహ్మణులు, రాజా, మీ పెద్ద కొడుకు పుట్టినప్పుడు కలిగిన అశుభ లక్షణాలు చూస్తే నీ కొడుకు వంశనాశనానికి కారణమవుతాడని అనిపిస్తుంది. కాబట్టి ఇతన్ని విడిచిపెడితే మన రాజ్యం ప్రశాంతంగా ఉంటుంది. నీకు 100 మంది కొడుకులున్నారు కాబట్టి ఒకరు తక్కువ అయినా పర్వాలేదనుకుని ఇతన్ని విడిచిపెట్టమని చెప్తారు. అందరూ ఎంత చెప్పినా బుజ్జగించినా కూడా పుత్రుడి మీద ప్రేమతో ధృతరాష్ట్రుడు దుర్యోధనుణ్ణి వదలలేకపోయాడు. ఆ తర్వాత మిగిలిన 100 కుండల నుంచి 99 మంది మగపిల్లలు, ఒక ఆడపిల్ల పుడుతుంది. ఆమె కౌరవుల సోదరి అయిన దుస్సల. ఇది ఇలా ఉండగా పాండురాజు సమస్త లోకాలకే శ్రేష్ఠుడనిపించే కొడుకు ఉంటే బాగుంటుందని అనుకొని కుంతిని పిలిచి దేవతల్లో శ్రేష్ఠుడు ఇంద్రుడు కాబట్టి అలాంటి కొడుకుని కనమని చెప్తాడు. అప్పుడు కుంతి జపం చేయడం ద్వారా ఇంద్రుడు ప్రత్యక్షమై అర్జునుణ్ణి ప్రసాదిస్తాడు. అప్పుడు అశరీరవాణి గంభీర స్వరంతో ఈ విధంగా చెప్తుంది. ఈ బాలుడు కార్తవీర్యార్జునునితో, శంకర భగవానుడితో సమానమైన పరాక్రమం కలవాడు. ఇంద్రునిలాగే ఇతనికి కూడా ఓటమంటే ఏంటో తెలియదు. ఇతను అనేక మంది రాజులను జయించి 3 అశ్వమేధ యాగాలు చేస్తాడు. ఆఖరికి శివుడు కూడా ఇతని పరాక్రమాన్ని మెచ్చుకొని అస్త్రాలను ప్రసాదిస్తాడు. నివాత కవచులనే రాక్షసులను సంహరించి అనేక దివ్యాస్త్రాలను పొందుతాడని చెప్తుంది. ఆ మాటలను కుంతియే కాకుండా ఆశ్రమవాసులు, ఋషులు, దేవతలు, మునులు కూడా విని చాలా సంతోషిస్తారు. ఒకరోజు మాద్రి తనకు కూడా పిల్లలు కావాలని పాండురాజును అడుగుతుంది. అప్పుడు పాండురాజు కుంతిని పిలిచి మాద్రికి కూడా పిల్లలు కలగాలనే కోరికగా ఉందని, సంతాన భాగ్యం కల్పించమని కోరతాడు. అప్పుడు ఆమె మాద్రిని పిలిచి కేవలం ఒక్కసారి మాత్రమే ఏ దేవుడినైనా ధ్యానిస్తే అతని వల్ల సంతానం పొందుతామని చెప్పి మంత్రాన్ని చెప్తుంది. అప్పుడు మాద్రి తెలివిగా అశ్విని కుమారులను ధ్యానిస్తుంది. కవలైన ఆ దేవుళ్ళు మాద్రికి నకుల సహదేవులను ప్రసాదిస్తారు. ఈ విధంగా గాంధారి 101 మందిని, పాండురాజుకున్న శాపం వల్ల కుంతీదేవి మరియు మాద్రి వరంతో 5 పిల్లల్ని కంటారు. వారికి యుధిష్ఠిరుడు, భీమసేనుడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు అని నామకరణం చేస్తారు. ధర్మరాజు అసలు పేరే యుధిష్ఠిరుడు. పాండవులకు వయసులో ఒక్కొక్క సంవత్సరం తేడా ఉంటుంది. అలా తన పిల్లలు భార్యలతో ఆనందంగా కాలం గడుపుతున్న పాండురాజు ఒకరోజు అడవిలో తిరుగుతున్నాడు. అతనితో మాద్రి కూడా ఉంది. ఆ రోజు మాద్రి చాలా అందంగా ఉండడం చూసిన పాండురాజులో కామభావనలు మొదలయ్యాయి. అతడు ఆమెను బలవంతంగా పట్టుకున్నాడు. ఆమె ఎన్ని విధాలుగా అడ్డు చెప్పి వదిలించుకోవడానికి ప్రయత్నించినా తన శాపాన్ని కూడా మర్చిపోయి ఆమెతో కలవడానికి ప్రయత్నించగానే శాప ప్రభావం వల్ల కింద పడి మరణించాడు. అతని శవం మీద పడి మాద్రి చాలా గట్టిగా ఏడవడం మొదలుపెట్టింది. అప్పుడు కుంతి తన పిల్లలతో కలిసి అక్కడికి వస్తూనే కొద్ది దూరంలో పిల్లలను వదిలి Panduraju మాద్రి వద్దకు వెళ్ళి అక్కడ దృశ్యం చూడగానే కుంతికి జరిగిన విషయం అంతా అర్థమయ్యి ఏడవడం మొదలుపెట్టింది. శాపం సంగతి తెలిసి కూడా నీ మాట ఎందుకు వినలేదని మాద్రిని అడుగుతుంది. నేను ఎంతో వినయంతో భయంతో అతన్ని ఆపడానికి ప్రయత్నించాను, కానీ శాప కారణంగా తన మనసుని నిగ్రహించుకోలేకపోయాడని చెప్తుంది. ఇక చేసేదేం లేక కుంతి సరే పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి భర్తతో సహగమనం చేయడానికి సిద్ధమవుతుంది. కానీ మాద్రి పాండురాజు చనిపోవడానికి కారణం నేనే కాబట్టి నేనే అతనితో సహగమనం చేస్తాను, నా పిల్లల్ని కూడా నీ కొడుకులుగానే చూసుకోమని చెప్పి పాండురాజుతో పాటు మాద్రి కూడా చితిలో దూకి మరణిస్తుంది. మీకు ఈ కంటెంట్ నచ్చిందా? మిస్ చేస్తే మళ్ళీ మనం కలవకపోవచ్చు. సో ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.